ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో tdp కి షాకులు తప్పడం లేదు. టికెట్ రాని వారు, tdp పార్టీపై అసంతృప్తిగా ఉన్నవారు ఇప్పుడు వైసీపీలో చేరిపోతున్నారు. ఈ జాబితాలోనే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి dl ravindra reddy tdp లోకి తీసుకువచ్చేందుకు tdp పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు kadapa జిల్లా ఇన్ఛార్జీలతో పావులు కదిపిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే dl ravindra reddy మాత్రం tdp లో చేరేందుకు వెనకడుగు వేశారు. ఎందుకంటే tdp లోకి వెళ్తే తనకు నియోజకవర్గంతో పాటు జిల్లాలో కూడా ప్రాధాన్యత ఉండదని ఆయన సన్నిహితులతో చర్చించినట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే మాజీ మంత్రి dl ravindra reddy వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఎల్లుండి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరబోతున్నట్లు సమాచారం. డిఎల్ చేరికతో వైసీపీకి లాభమా నష్టమా? ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.